అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నా. అలాగే దీ- ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ప్రస్తుతం నడుస్తున్న ప్రభుత్వం యొక్క ఏదైతే కార్యక్రమాలు ఉన్నాయో, వీళ్ళు చేసిన మోసాలు ఏదైతే ఉన్నాయో అది మనం ప్రజల్లోకి తీసుకుపోవాల్సిన అవసరం ఉన్నది. దాని ప్రజల పక్షాన నిలబడి ఏనాడైనా పో పోరాడినరా? కాంగ్రెస్ పార్టీ ఏదైనా పోరాటం చేసి అధికారంలోకి వచ్చిందా? ఏదైనా పో
చిత్తు చిత్తుగా ఓడించడం జరిగింది. ఇంకా కూడా బుద్ధి లేకుండా ఈ సమరాలు జరుపుకుంటూ ప్రజలకు అన్యాయం చేసుకుంటూ వీరు పరిపాలన ముందు కొనసాగిస్తున్నారు. ఇవన్నీ పరిగణలోకి తీసుకొని రాబోయే రోజుల్లో ఏవైతే లోకల్ బాడీ ఎలక్షన్లలో ప్రజలు ఖచ్చితంగా ఈ కాంగ్రెస్ పార్టీకి బుద్ధి చెప్తాడని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. భారత్ మాతాకి.
చూపుతున్నారు ఒకే కొడుకు కొలువులిస్తామంటూ పెడుతున్నారు కొర్రీలు. మేమంతా ఒకటై కూడా కొడతాం మీ నౌకర్లు. ఇక మీ మాయ ఫకీర్ల ఆటలు సాగవని.
పిల్ల పెళ్లికిచ్చే చెక్కు లేదు, దిక్కు లేదు. కులమెత్తు బంగారం మీది నుంచి పెడతామని వలవేసి గుంజినారు, ఓట్లు బాగా పొందినారు. కులం మాట దేవుడెరుగు, మాసమైన అయ్యలేదు. ఈ మోసగారి కాంగ్రెసు మాట నమ్మి మునిగినాము. వద్దురా, అరెరరె వద్దురా, వద్దురా నాయన, ఈ కాంగిరేసు పాలన వద్దురా నాయన.
ప్రజాపాలనని చెప్పి జోకులేస్తిరి, ఇప్పుడు అరా ట్యాక్స్ తెచ్చి గల్ల నింపబడితిరి. మూసి మెరిపిస్తామని మురిపెంగా చెబితిరి, లక్షన్నర కోట్లకిప్పుడు రాగం తీస్తిరి. ఇందిరమ్మ ఇండ్లకేమో ఆశ చూపిరి, ఇల్లు గుళ్ళు కూల్చుకుంటూ తమాషా చేయబడితిరి. పేదోడి శ్మశానాల మీద సోకులేమిడో అని.
కాలం గడిచిన సందర్భంగా రాష్ట్ర పార్టీ ఆదేశాల మేరకు బహిరంగ సభతో పాటు భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో పట్టణంలో బైక్ ర్యాలీ కూడా చేయడం జరిగింది. దాంతోపాటు కాంగ్రెస్ పార్టీ వైఫల్యాలను ప్రజలకు తీసుకుపోవడం ముఖ్య ఉద్దేశంగా ఈరోజు రెండు కార్యక్రమాలు చేయడం జరిగింది. ఇది గత సంవత్సరం తరచు చూస్తే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చే ముందు అన్ని కళ్ళబొల్లి మాటలు చెప్పింది, ఆచరణ సాధ్యంగానే హామీలు ఇచ్చింది. వాళ్ళ రాష్ట్ర జాతీయ అధ్యక్షుడు కూడా జాతీయ అధ్యక్షుడు వచ్చిండు, రాహుల్ గాంధీ వచ్చిండు, అందరు వచ్చి తల ఒక నోటికి ఏ మాట వస్తే ఆ మాట హామీలు ఇచ్చిపోయారు. సోనియా గాంధీ గారు స్వదస్తురితోని హామీలు ఇవ్వడం జరిగింది. కొన్ని ఏవి కూడా అమలుకు నోచుకోలేదు. ఇంకా ఎవరి మాట నమ్మేది? కాంగ్రెస్ పార్టీలో ఉన్న కింది నుంచి మొదలు పెడితే మీది మీ దాకా పై పైన దాకా ఉన్న వాళ్ళ ప్రతి నాయకుడు కూడా మోసం చేసిండు తెలంగాణ ప్రజలను. ప్రజలు నమ్ముతున్నారు మన మాట అని చెప్పి కనీసం వాళ్ళ మాట మీద వాళ్ళే విలువ లేకుండా రెండు లక్షలు రుణమాఫీ అన్నారు, మహిళలకు తులం బంగారం ఇస్తామన్నారు, వృద్ధులకు నాలుగు వేలు పెన్షన్ అన్నారు, చదువుకున్న విద్యార్థులకు ఐదు లక్షలు ఇస్తామన్నారు, ఉచిత విద్యుత్ ఇస్తామన్నారు, బస్సు ఫ్రీ అన్నారు. బస్సు ఫ్రీ పేరుతోనైతే మహిళల బతుకు ఆర్డినరీ బస్సులకు పరిమితం చేసేసారు. ఇంట్లో ఇంట్లో వాళ్ళని కాదని వాళ్ళు పాపం డబ్బులు పెట్టి బస్సు ఎక్కలేరు, ఆర్టీసీ ఆర్డినరీ బస్సులలో బతకలేరు. వాళ్ళ బతుకు రెంట్కి చెడ్డ రేవడైపోయింది. మహిళలకు ఉండాల్సి లేకుండా ప్రజలను మోసం చేసింది కాకుండా ఇంకా మళ్ళీ కోట్ల రూపాయలు దండగ చేసి ఫ్లెక్సీలు, భారీ హోర్డింగ్లు, ఏమండో ఎవరి డబ్బు ఎవరి సొమ్మది? ఆల్రెడీ తెలంగాణ అప్పులపాలైంది. ఈ మీ ప్రచార ఆర్భాటాల కోసం మళ్ళీ కోట్ల రూపాయలు తగిలేయడం ఏంది? ఎక్కడ అసలు ఈ పార్టీకి చిత్తశుద్ధే లేదు. నన్ను అడిగితే ప్రజలకు ఏదైనా చేయాలన్న చిత్తశుద్ధి ఉంటేనేమో వాళ్ళు ఒక సిస్టమ్ ప్రకారం పార్టీని నడిపిస్తారు. చిన్న పిల్లల దగ్గర నుంచి మొదలు పెడితే, చదువుకునే విద్యార్థుల నుంచి మొదలు పెడితే వృద్ధుల దాకా ప్రతి ఒక్కళ్ళని మోసం చేశారు. మహిళలు, వృద్ధులు, పిల్లలు, చదువుకునే పిల్లలు, మహిళలు, ప్రతి ఒక్కళ్ళని మోసం చేశారు. ఇంకా ఇట్లా ఇంత దారుణాలు చేసిన తర్వాత
तेलंगाना गवर्नमेंट कांग्रेस की जो पार्टी है, छह गारंटियां बोल के लेके आई, उसमें जैसे कोई भी कोई चीज़ भी अमल में नहीं आई आज तक। और ये छह गारंटियों में जैसे अभी तक जैसे कुछ अमल में नहीं आई और घर घर जैसे जो स्कीम्स चल रहे वो स्कीमों का भी कुछ भी जैसे अभी ये नहीं हुआ। एक साल पूरा हो गया, इसके लिए आज भारतीय जनता पार्टी की तरफ से हम लोग रैली निकाले। भारतीय जनता पार्टी अब हमारे आगे जैसे क्या करना है क्या नहीं करना है, अब ये भारतीय जनता पार्टी धरना देगी, रोड पे निकलेगी और ये जो गारंटियां बोल के लोग जो धोखा दे रहे, ये धोखे से हम लोगों को बाहर निकलना है। तो भारतीय जनता पार्टी को सपोर्ट करो। और तेलंगाना में जैसो अब आने वाले बॉडी इलेक्शन में भी जैसो हर तरफ से जैसो ना अभी एक कम पचास बॉडी इलेक्शन में जैसो आपको काउंसलर्स ठहरने वाले हैं और वो काउंसलर्स में जैसो ना तकरीबन अब ये अपना जो बॉडी इलेक्शन है उसमें और कांग्रेस भी जैसो अब देखेगी कि कांग्रेस ये झूठे वादे करी, आज गली गली में जा रहे तो कहाँ है तुम्हारे।
ఉరకలెత్తి జనమంతా ఉప్పె. వద్దురా వద్దురా నాయనగి.
పాలన వద్దురా నాయనా.